జై తెలంగాణ. ఈరోజు పెద్దలు KCR గారి పుట్టినరోజు, తెలంగాణ రాష్ట్రానికే పుట్టినరోజు ఇచ్చిన మా KCR గారి పుట్టినరోజు ఈరోజు మొత్తం తెలంగాణలో, అదేవిధంగా తెలంగాణలో ఎక్కడున్నా, విదేశాలలో ఉన్నా, వేరే రాష్ట్రాలలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా అందరికి కూడా ఇలా పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటారు. KCR గారు అంటే తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించిండ్రు, గాంధీ మార్గంలో ప్రజలందరినీ కూడా ఏకం చేసి, మిలియన్ మార్చ్ అనుకోండి, వంట వార్పు అనుకోండి, ప్రతి ఒక్కరు ఇవాళ వ్యాపారస్తులు ఆ రోజులలో ఒకరోజు, అంతకుముందు ఒకరోజు ఎప్పుడన్నా బంద్ పిలిపిస్తే బాధపడేవాళ్ళు, అయ్యో ఒకరోజు మేము షాప్ బంద్ చేస్తున్నామని. అట్లాంటి వాళ్ళు నెలల కొద్ది స్వచ్ఛందంగా బ్యానర్లు పట్టుకొని తెలంగాణ కావాలని తిరిగిండ్రు. ప్రతి పార్టీ, ప్రతి నాయకుడు, ఏ రాష్ట్రంలో ఉన్న ఏ నాయకుడైనా తెలంగాణ గడ్డ మీదకి వచ్చి జై తెలంగాణ అనేటట్టు చేసిండ్రు. మొత్తం దేశంలో ప్రజలందరికీ కూడా తెలంగాణ ఇయ్యాలనే ఒక భావాన్ని తీసుకొచ్చిండ్రు. ప్రజలందరినీ కలుపుకుపోయి తెలంగాణ సాధించిండ్రు. తెలంగాణ సాధించిన తర్వాత ఈ సాధించిన తెలంగాణ ఎందుకోసం సాధించినాము, అద్భుతంగా ఏ విధంగా మనం ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఏ విధంగా ప్రజల్ని మనం ఎట్లుండాలి పరిపాలన ఒక ఉదాహరణగా ఇవాళ తెలంగాణను తీర్చిదిద్దిండ్రు. అంటే ఒక 10 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించిండ్రు అంటే కరెంటు కష్టాలు లేకుండా చేసిండ్రు, నీటి కష్టాలు లేకుండా చేసిండ్రు, తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఏ మాత్రం కష్టం లేకుండా చేసిండ్రు, రైతును రాజు చేసిండ్రు. ఎన్నో సంవత్సరాల నుంచి రైతు రాజు అనే మాట తప్ప అది ఎక్కడ కూడా సాధ్యం కాలే. ఇవాళ KCR గారు వచ్చిన తర్వాత ప్రతి పొలం కూడా, ఇవాళ ప్రతి పొలానికి కూడా నీళ్ళు అందించి రైతును రాజు చేసిండ్రు. దేశంలో ఎక్కడా లేని రైతు బంధు పెట్టిండ్రు. అసలు ఊహ అసలు ఎప్పుడు కూడా మనం అనుకోలే. రైతు చనిపోతే దురదృష్టవశాత్తు ఆ కుటుంబం ఎట్లా ఆదుకోవాలనేది కూడా వారు ఆలోచించి రైతు బీమా పెట్టిండ్రు. Mission Bhagiratha, mission Kakatiya, Kaleshwaram project చెప్పుకుంటా పోతా అంటే ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతం సింగరేణి గడ్డ, ఇక్కడ కూడా మన సింగరేణి కార్మికుల కోసం తండ్రి కొడుకుల ఉద్యోగాలను తీసుకొచ్చి ఇవాళ వాళ్ళందరికీ కూడా మేలు చేసిండ్రు. ప్రతి వర్గానికి, యువతకైతేనేంది, మహిళా సోదరిమణులకు ఎక్కడ ఎవరు అడగలే, అడగకపోయినా వారందరికీ ఏదైతే మహిళా సోదరిమణులు పెళ్ళైందో వాళ్ళకు కొత్తగా ఒక పథకం పెట్టి కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చిండ్రు. 1,00,000 రూపాయల దాకా పెళ్ళైన ఆడబిడ్డలకు ఇచ్చిండ్రు. ఇట్లా అటు తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కానీ, సాధించిన రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలనేది దేశం మొత్తం కూడా ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్ది తెలంగాణను ముందుంచారు. KCR గారు పుట్టినరోజు అంటే ఇవాళ తెలంగాణ పుట్టినరోజు. తెలంగాణ పుట్టినరోజే అదే రోజు జూన్ 2 రోజు వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంత బ్రహ్మాండంగా తెలంగాణ అంటే ఆ రోజు ఉద్యమం చేస్తున్నప్పుడు విదేశాలలో ఉన్న తెలంగాణ వాళ్ళు కూడా మాకు తెలంగాణ కావాలని అక్కడ బ్యానర్లు, అక్కడ జెండాలు పట్టుకొని తిరిగిండ్రు. అంటే గులాబీ కండువా అంటే మొత్తం తెలంగాణ అంటేనే గులాబీ కండువా లెక్క చేసిండ్రు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, అదేవిధంగా 10 సంవత్సరాలు తెలంగాణ అద్భుతంగా పరిపాలించి అందరితోని శభాష్ అనిపించుకొని తెలంగాణ నెంబర్ 1 ఉంచిన KCR గారి పుట్టినరోజు జరుపుకోవడం, పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్ గారి నాయకత్వంలో ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గంలో ఇవాళ BRS పార్టీకి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విచ్చేసిన మీడియా మిత్రులకు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడ కేక్ కటింగ్ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పండ్లు, అదేవిధంగా బ్రెడ్స్ కూడా మన హాస్పిటల్ పంపిణీ చేయడం జరుగుతుంది. దయచేసి అక్కడ కూడా అందరు.